హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఇలా ఉంది ఫ్రెండ్స్. ఆర్మ్ హోల్ కర్వ్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని అయితే ఇలా డిజైన్ చేశాను. బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ సైజ్ are cup సైజుకి తగినట్టుగా frontpart డాట్స్ని ఇవ్వాలి. ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా frontpart పొడవుని కరెక్ట్గా ఇవ్వాలి. అంటే చెస్ట్ క్రిందికి జారకుండా frontpart పొడవుని కరెక్ట్గా ఇవ్వాలి. frontpart బస్ట్ క్రింద మాత్రమే షేప్ బెల్ట్ రావాలి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని డిజైన్ చేసుకుంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. బ్లౌజ్కి మనం రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇస్తామో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇవ్వాలి. చూసారా, రాంగ్ సైడ్ కరెక్ట్గా పావించి ఖర్చు మాత్రమే ఉండేలా ఇలా స్టిచ్ వేసుకోవాలి. అప్పుడే హెమ్మింగ్ వేసుకున్నప్పుడు ఫస్ట్ నుంచి చివరి వరకు కరెక్ట్గా ఉంటుందన్నమాట. సైడ్ జాయింట్ చూసారా ఫ్రెండ్స్, స్ట్రైట్గా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. రైట్ సైడ్ ప్లస్ సింబల్లా ఇలా పర్ఫెక్ట్గా రావాలి. బ్లౌజ్ని ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసినప్పుడు క్రింది వైపున ఫోర్ లేయర్స్ ఇలా ఈక్వల్గా రావాలి. బ్లౌజ్ ఫినిషింగ్ ఫిట్టింగ్ ఇంత పర్ఫెక్ట్గా రావాలి అంటే మనం స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో ఈ వీడియోలో చూద్దాం. నేను ఒకేసారి రెండు బ్లౌజెస్ని అయితే కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. లైనింగ్ని నీట్గా షింక్ చేసి ఐరన్ చేసుకొని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ నా వైపు ఉందన్నమాట. ఇవి ఒరిజినల్ క్లాత్. ఒకే కస్టమర్ నుంచి మనకి బ్లౌజెస్ ఎక్కువ వచ్చినప్పుడు మనం ఐదు నుంచి ఆరు బ్లౌజుల వరకు ఒకేసారి ఈ విధంగా ప్లేస్ చేసి కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసేటప్పుడు రెండు క్లోజ్ కరెక్ట్గా రావాలన్నమాట. క్రింది వైపున కానీ ఫోల్డింగ్ సైడ్ కానీ నీట్గా ప్లేస్ చేసుకుని క్రింది వైపున మీకు ఒకవేళ క్రాసెస్ ఉంటే ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా ఇలా లైన్ని డ్రా చేసుకోవాలి. ఫోల్డింగ్ సైడ్ కూడా కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలి. షింక్ చేస్తేనే క్లాత్లో ఉన్న క్రాస్ పోతుంది ఫ్రెండ్స్. అసలు లైనింగ్ క్లాత్కి షింక్ చేయాలా వద్దా, ఇవన్నీ డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో పోస్ట్ చేశాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా నీట్గా క్రింది వైపున ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకున్న తర్వాత ఈ బ్లౌజ్ని బాడీ మెజర్మెంట్స్తో కట్ చేస్తున్నాను. బాడీ మెజర్మెంట్స్ అయితే ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. బాడీ మెజర్మెంట్స్ని మనం బాడీ నుంచి ఎలా తీసుకోవాలి అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేసుకోండి. మన మెథడ్లో బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఫస్ట్ చెస్ట్ లూజ్ని మెజర్ చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ ముప్పై ఎనిమిది ఇంచులు కదా, ముప్పై ఎనిమిది ఇంచెస్లో నాలుగో భాగం తొమ్మిదిన్నర ఇంచెస్. కరెక్ట్గా ఫోల్డింగ్ దగ్గర నుంచి తొమ్మిదిన్నర ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు కోసం మీరు ఒకటిన్నర ఇంచెస్ అయినా తీసుకోండి, ఒకటి ముప్పావు అయినా తీసుకోండి, రెండు ఇంచెస్ అయినా తీసుకోండి, మీ ఇష్టం. నేనైతే ఖర్చు కోసం ఒకటి ముప్పావు ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసుకున్నాను కదా, ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. ఇక్కడ నేను చెస్ట్ లూజ్కి నడుము లూజ్కి స్ట్రైట్గా లైన్ని డ్రా చేశాను కదా, మీకు నడుము లూజ్ దగ్గర మార్కింగ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. నడుము లూజ్ వచ్చేసి ముప్పై ఇంచెస్ కదా, నాలుగో భాగం ఏడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనకి డాట్స్లోకి క్లాత్ కరెక్ట్గా సరిపోతుందా లేదా చెక్ చేసుకోవాలి. సపోజ్ ఇక్కడ డాట్స్లోకి క్లాత్ సరిపోలేదు అంటే చెస్ట్ లూజ్కి ఈక్వల్గా నడుము లూజ్ ఉన్నప్పుడు మాత్రమే మనం నడుము లూజ్ దగ్గర డాట్స్ కోసం ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి. ఇక్కడ నాకు ఖర్చు ఉంది కాబట్టి నేను డాట్స్ కోసం ఎక్స్ట్రా ఖర్చు అయితే తీసుకోవట్లేదు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ బ్లౌజ్ పొడవు వచ్చేసి పన్నెండు ముప్పావు ఇంచెస్. ఖర్చు కోసం నేను ఒక ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా పదమూడు ముప్పావు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా మనం మార్క్ చేయడం వలన బ్లౌజ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా మార్క్ చేసుకొని స్ట్రెయిట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బట్టి షోల్డర్ని ఎలా మార్క్ చేసుకోవాలి అనేది కూడా నేను డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో పోస్ట్ చేస్తున్నాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేసుకోండి. ఇక్కడ బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి ఆరు ముప్పావు ఇంచెస్, పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను కదా, ఆ ఖర్చును వదిలేసి ఆరు ముప్పావు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ని బట్టి మనం షోల్డర్ని మార్క్ చేస్తాను కాబట్టి ఇక్కడ చెస్ట్ లూజ్ ముప్పై ఎనిమిది ఇంచెస్ కదా, ఫుల్ shoulder ఐదు ఇంచెస్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఖర్చు కోసం లోపలి వైపుకి ఒక పాదం ఇంచుని మార్క్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ shoulder స్ట్రాప్ వచ్చేసి రెండు పావు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఖర్చు కోసం ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకుంటున్నాను. Shoulder స్ట్రాప్ రెండు పావు ఇంచెస్, నెక్ వెడల్పు కూడా కరెక్ట్గా రెండు పావు ఇంచెస్కే వచ్చింది. ఖర్చులు వదిలేసి shoulder స్ట్రాప్ని అయితే చెప్తున్నాను. హై నెక్ బ్లౌజెస్కి మాత్రమే ఫుల్ shoulder చేంజ్ అవుతుంది ఫ్రెండ్స్. హై నెక్ బ్లౌజెస్ అంటే ఒక ఇంచు నుంచి మూడు ఇంచెస్ వరకు ఉండేవే హై నెక్ బ్లౌజెస్. మిగిలినవన్నీ నేను నా మెథడ్లో షోల్డర్ని అయితే మార్క్ చేస్తాను. చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని నేను ఫుల్ షోల్డర్ని అయితే మార్క్ చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ మనకి ఆరు ముప్పావు ఇంచెస్ నెక్ డౌన్ ఉంది కదా, అంటే బ్యాక్ నెక్ డీప్. ఇక్కడ కొంచెం బ్రాడ్ రావడం కోసం ఒక పావు ఇంచ్ బ్రాడ్ ఇస్తున్నాను. మామూలుగా మిడిల్ ఏజ్ వాళ్ళకైతే హాఫ్ ఇంచుకి కానీ ముప్పావు ఇంచు వరకు బ్రాడ్ ఇవ్వచ్చు. ఇక్కడ పెద్ద ఆంటీ, అందువల్ల నేను కొంచెమే బ్రాడ్ ఇస్తున్నాను అనమాట. ఇక్కడ పావు ఇంచుకు మాత్రమే రౌండ్ షేప్కి బ్రాడ్ ఇచ్చాను. నెక్ పైకి ఉంది కాబట్టి పావు ఇంచు బ్రాడ్ ఇస్తున్నాను. పెద్దవాళ్ళకి ఎక్కువ బ్రాడ్ ఇవ్వకూడదు. నెక్స్ట్ ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ ఎనిమిది పావు ఇంచెస్ కదా, కరెక్ట్గా మనం డ్రా చేసుకునే ఈ ఆర్మ్ హోల్ లూజ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి అంటే ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి ఇక్కడ నేను ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఫుల్ shoulder ఐదు ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని ఎల్ షేప్లో కలుపుకోవాలి. కార్నర్లో ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నా మెథడ్లో కార్నర్లో ఖచ్చితంగా ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కార్నర్లో ఒకటిన్నర ఇంచెస్ కంటే తక్కువ మార్కింగ్ చేశారంటే చంక దగ్గర టైట్ అయిపోతుంది. అప్పర్ చెస్ట్, మిడిల్ చెస్ట్ ఈక్వల్గా ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ కార్నర్లో ఒకటి పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. మిడిల్లో ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకుని ఇలా కరెక్ట్గా ఈ ఎల్ షేప్ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్ మిడిల్లో కూడా ఈ విధంగా మార్క్ చేసుకుంటే ఈ ఆర్మ్ హోల్ కర్వ్ని ఈజీగా డ్రా చేసుకోవచ్చు. చూసారా, ఇలా డ్రా చేసుకొని పై వైపున హాఫ్ ఇంచ్ని వదిలేసి ఆర్మ్ హోల్ కర్వ్ని చెక్ చేసుకోవాలి. మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు మీరు ఆర్మ్ హోల్ కర్వ్కి ఖర్చు ఎందుకు తీసుకోవట్లేదు అని. ఆల్రెడీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉన్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఆర్మ్ హోల్ క్రింది వైపున లైన్ కరెక్ట్గా మ్యాచ్ అయింది, కానీ పై వైపుకి డ్రా చేసి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా డ్రా చేసినప్పుడు నాకు కరెక్ట్గా ఆర్మ్ హోల్ లూజ్ ఎనిమిది ఇంచెస్కి వచ్చిందనమాట. అంటే మనం సపోజ్ నేను ఇక్కడ ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేశాను కదా, మీరు ఐదు పావు ఇంచెస్కి మార్క్ చేసుకుని ఇలా చెక్ చేసుకుంటే పై వైపున లైన్ వచ్చేసి ఎనిమిది ఇంచెస్కి ఆర్మ్ హోల్ లూజ్ మ్యాచ్ అయింది, క్రింది వైపున లైన్ వచ్చేసి కరెక్ట్గా ఎనిమిది పావు ఇంచెస్కి మ్యాచ్ అయింది. అంటే ఒకవేళ మీరు డ్రా చేసుకున్న పైకి కానీ క్రిందికి కానీ ఈ విధంగా అడ్జస్ట్ చేసుకొని ఎనిమిది పావు ఇంచెస్కి ఆర్మ్ హోల్ లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అవుతుందా లేదా చెక్ చేసుకున్న తర్వాత ఏ లైన్ అయితే కరెక్ట్గా సరిపోతుందో ఆ లైన్ దగ్గరికి మనం ఆర్మ్ హోల్ కర్వ్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా షోల్డర్ని ఆర్మ్ హోల్ కర్వ్ని కరెక్ట్గా మార్క్ చేసుకుని కట్ చేసుకుంటే బ్లౌజ్ అనేది బాడీకి అద్దినట్టుగా వస్తుంది. చంక దగ్గర లూజ్ రావడం కానీ షోల్డర్ డ్రాప్ అవ్వడం కానీ అలాంటి డిఫెక్ట్స్ ఉండవన్నమాట. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వలన మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. స్కిప్ చేశారు అంటే నేను చెప్పే టిప్స్ మిస్ అయిపోతారు, మీరు అడిగిన డౌట్స్ కూడా మిస్ అవుతారు. మీరు అడిగిన డౌట్స్ అన్నీ నోట్ చేసుకొని ఎక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తే నీట్గా అర్థమవుతుందో ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. ఒక సైడ్ బ్యాక్ పార్ట్ని కట్ చేశాం కదా, సెకండ్ సైడ్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాను. ఇక్కడ ఈ విధంగా ఫోల్డ్ చేయడం వలన ఒక సైడు మాత్రమే జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. క్రింది వైపున క్రాసెస్ ఉంటే ఆ క్రాసెస్ని నీట్గా లైన్ని డ్రా చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ కర్వ్ అనేది క్రాస్గా ఉంటుంది, క్రాస్కి సాగే గుణం ఉంటుంది. అందువల్ల క్రాస్ దగ్గర నేను ఖర్చు తీసుకోను అనమాట. అంటే ఆర్మ్ హోల్ దగ్గర ఖర్చు తీసుకోను. మనం స్టిచ్ చేశాక కరెక్ట్గా మన ఆర్మ్ హోల్ లూజ్ ఎంత వస్తుందో సేమ్ అలాగే మనం స్టిచ్ చేశాక కూడా వస్తుంది. నా మెథడ్లో అయితే ఖర్చు తీసుకోను. ఖర్చు తీసుకున్నాము అంటే చంక దగ్గర లూజ్ వచ్చేస్తుంది అనమాట. కాబట్టి నేనైతే ఖర్చు తీసుకోను friends. Wrong side arm hole loose check చేస్తాను. రైట్ సైడ్కి రాంగ్ సైడ్కి పావు ఇంచు డిఫరెన్స్ వస్తుంది, గమనించండి మీరు. రైట్ సైడ్కి మనం అంటే బ్లౌజ్ రైట్ సైడ్కి ఆర్మ్ హోల్ లూజ్ తీసుకున్నప్పుడు పావు ఇంచు తగ్గుతుంది. రాంగ్ సైడ్ అంటే మనకి స్టిచ్చెస్ ఉంటాయి కదా, అక్కడ తీసుకున్నప్పుడు పావు ఇంచ్ అనేది ఎక్కువ వస్తుంది అనమాట. ఆ ఖర్చు అక్కడ సెట్ అయిపోతుంది. రెండు ఒరిజినల్ క్లాత్కి క్రింది వైపున బార్డర్ ఉంది కాబట్టి హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకుంటున్నాను. నెక్స్ట్ హ్యాండ్ పొడవు ఎంత ఉందో హ్యాండ్ పొడవుని కరెక్ట్గా మార్క్ చేసుకొని పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ ఎనిమిదిన్నర ఇంచెస్ హ్యాండ్ పొడవు, పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్, టోటల్గా తొమ్మిదిన్నర ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకుని సేమ్ మార్కింగ్ని పై వైపు కూడా మార్క్ చేసుకుని ఈ రెండు లైన్స్ని నీట్గా డ్రా చేసుకోవాలి. హ్యాండ్ డౌన్ కోసం మూడు ఇంచెస్ని మార్క్ చేసుకుంటే సరిపోతుంది. చెస్ట్ లూజ్ని బట్టి హ్యాండ్ డౌన్ని ఎలా మార్కింగ్ చేసుకోవాలి అనేది కూడా నేను నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేసుకోండి. ఇలా హ్యాండ్ డౌన్ని మార్క్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ ఎనిమిది పావు ఇంచెస్ కదా, పావు ఇంచి తగ్గించేసి ఎనిమిది ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ కూడా కర్వ్ షేప్ ఉంటుంది కాబట్టి కర్వ్ షేప్కి సాగే గుణం ఉంటుంది. అందువల్ల పావు ఇంచి తగ్గించేసి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ కరెక్ట్గా ఐదు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఒకటి ముప్పావు ఇంచెస్ లేదా రెండు ఇంచెస్ అయినా మార్క్ చేసుకోండి, మీ ఇష్టం. shoulder దగ్గర ఒకటిన్నర ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకొని హ్యాండ్ కర్వ్ని ఇలా డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా హ్యాండ్ కర్వ్ని పర్ఫెక్ట్గా కట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా మార్క్ చేసుకోవచ్చు. చూసారా, సెకండ్ సైడ్కి ఈ విధంగా టర్న్ చేసుకొని ఇలా కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ కరెక్ట్ టక్స్ పాయింట్, ఖర్చు కోసం టక్స్ పాయింట్ని మార్క్ చేశాను కదా, ఈ రెండు టక్స్ పాయింట్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా ఇలా మార్క్ చేసుకుంటే మనకి చంక క్రింది వైపున లూజ్ రాకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ కొంచెం జాయింట్ వస్తుంది సెకండ్ పీస్కి, లైనింగే కాబట్టి బ్యాక్ సైడ్కి జాయింట్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. హ్యాండ్స్ పార్ట్కి లోతుని మార్క్ చేయడం కోసం ఇక్కడ జాయింట్ ఉంది చూసారా, ఆ జాయింట్ లేని సైడు అంటే జాయింట్ రాని సైడు కరెక్ట్గా ప్లేస్ చేసుకొని మనం లోతుని డ్రా చేసుకోవాలి. ఇక్కడ టక్స్ని ఇస్తే మనకి స్టిచ్చింగ్లో ఈ టక్స్ అన్నీ యూజ్ అవుతాయి. వీడియోని చాలా స్లోగా పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఆల్రెడీ మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు వీడియో చాలా ఫాస్ట్గా ఉంటుంది అని. అందువల్ల మీకు నీట్గా అర్థమవడం కోసం వీలైనంత వరకు స్లోగా పోస్ట్ చేస్తున్నాను, ఏమీ అనుకోవద్దు. అలాగే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మీ డౌట్స్ అన్నీ చాలా వరకు క్లియర్ అవుతాయి. ఈ టక్స్ పాయింట్ దగ్గర వన్ ఇంచ్కి, క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి ఈ విధంగా పై వైపుకి ఇక్కడ మార్క్ చేసుకోవాలి. అంటే ఈ టక్స్ పాయింట్ నుంచి పై వైపుకి వన్ ఇంచ్ పైకి మార్క్ చేసుకోవాలి. రెండు మార్కింగ్స్ మిడిల్లోకి ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్కి లోతుని డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేశాను కదా, ఇక్కడ నుంచి ఈ హాఫ్ ఇంచ్కి టచ్ అయ్యే విధంగా, ఈ హాఫ్ ఇంచ్ నుంచి ఇక్కడ క్రింది వైపుకి టచ్ అయ్యే విధంగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే ఈ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. చూస్తున్నారు ఫ్రెండ్స్, మిడిల్లో కరెక్ట్గా హాఫ్ ఇంచ్ దగ్గరికి ప్లేస్ చేయాలి. ఇలా ప్లేస్ చేసి మీరు కూడా పర్ఫెక్ట్గా హ్యాండ్ కర్వ్ని చాలా ఈజీగా డ్రా చేసుకోవచ్చు అనమాట. ఈ ఒక్క టూల్ ఉంటే చాలు ఫ్రెండ్స్, మీకు ఈ కర్వ్స్ అన్నీ చాలా నీట్గా వస్తాయన్నమాట. ఇక్కడ టక్స్ ఇచ్చాము అంటే మనకి స్టిచ్చింగ్లో ఇక్కడ లోతు తీసాము అని అర్థమవుతుంది. చూసారా లోతు ఎంత కరెక్ట్గా వచ్చిందో షేప్ అనేది. ఇలా నీట్గా హ్యాండ్స్ పార్ట్కి లోతుని డ్రా చేసుకోవాలి. ఇక్కడ మిగిలిన క్లాత్లో వీలైనంత క్రాస్ ఉండేలా బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకోవాలి.
బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే డ్రా చేసుకోవాలి. frontpart పొడవు అనేది వాళ్ళ చెస్ట్ను బట్టి ఉంటుంది. అలాగే చెస్ట్ క్రిందికి జారకుండా ఫ్రంట్ పార్ట్ని కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. frontpart బస్ట్ సైజుకి తగినట్టుగా డాట్స్ని కరెక్ట్గా ఇవ్వాలి. చెస్ట్ క్రిందికి జారకుండా ఫ్రంట్ పార్ట్కి సరిపోయే విధంగా క్లాత్ని కరెక్ట్గా ఇస్తేనే frontpart fitting నీట్గా ఉంటుందన్నమాట. చెస్ట్ క్రింద మాత్రమే షేప్ బెల్ట్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువగా ఉంది కదా అని షేప్ బెల్ట్ పైకి వెళ్ళేలా, చెస్ట్ ఎక్కువగా ఉందని షేప్ బెల్ట్ క్రిందికి వచ్చేలా కట్ చేయకూడదు ఫ్రెండ్స్. frontpart వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా కరెక్ట్గా ఇవ్వాలి. బస్ట్ క్రింద మాత్రమే షేప్ బెల్ట్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. అప్పుడే ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. ఇది మన మెథడ్. కానీ నా మెథడే కరెక్టు అని అనను ఫ్రెండ్స్, మీకు నచ్చితే నా మెథడ్ని ఫాలో అవ్వండి. ఇలా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసుకోవాలి. shoulder స్ట్రాప్ ఎంత ఉందో మిడిల్లోకి ఇలా నీట్గా డ్రా చేసుకుంటే ఫస్ట్ డాట్ ఎక్కడికి వస్తుంది అనేది తెలుస్తుంది అనమాట. బ్యాక్ పార్ట్ని కట్ చేసేటప్పుడు నెక్ వెడల్పు ఎంతైతే ఉందో సేమ్ అదే మార్కింగ్ని ఈ ఫ్రంట్ పార్ట్లో కూడా పై వైపుకి ఈ విధంగా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా డ్రా చేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ని పక్కకి తీసేసి frontpart నెక్ డీప్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనం బ్యాక్ పార్ట్లో కొంచెం బ్రాడ్ ఇచ్చాం కదా, ఆ బ్రాడ్ ఫ్రంట్ పార్ట్కి ఇవ్వకూడదు అనమాట. ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా బ్రాడ్ ఇవ్వాలి. బ్యాక్ పార్ట్కి ఇచ్చినట్టుగా frontpart బ్రాడ్ ఇవ్వకూడదు. నెక్ వెడల్పు ఎంత ఉందో సేమ్ అలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ బ్యాక్ పార్ట్ దగ్గర మనం ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసేటప్పుడు మార్కింగ్స్ ఇచ్చాం కదా, ఈ మార్కింగ్స్ మిడిల్లోకి ఈ విధంగా లోతుని డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్లో లోత్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చూసారా, ఇలా డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ frontpart నెక్ డీప్ని మార్క్ చేయడం కోసం పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి frontpart నెక్ డీప్ ఆరున్నర ఇంచెస్, ఇలా పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఇక్కడ ఆరున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. మెడ పీసు లేదా నెక్ లైన్ని స్టిచ్ చేయడం కోసం ఈ పావు ఇంచ్ అనేది ఖర్చు పోతుందన్నమాట. ఖర్చు తీసేస్తే మనకి కరెక్ట్గా నెక్ డీప్ అనేది ఆరున్నర ఇంచెస్కి రెడీ అవుతుంది. ఇక్కడ కూడా కొంచెం బ్రాడ్ ఇవ్వాలి, లేకపోతే frontpart పట్టేసినట్టుగా టైట్ అయినట్టుగా ఉంటుందన్నమాట. కాబట్టి కొంచెం బ్రాడ్ ఇస్తున్నాను, అది కూడా క్రింది వైపున మాత్రమే బ్రాడ్ ఇవ్వాలి. పై వైపున నెక్ వెడల్పు ఎంత ఉందో సేమ్ అలానే మార్క్ చేసుకోవాలి. నెక్ వెడల్పును కానీ shoulder స్ట్రాప్ను కానీ అస్సలు కదిలించకూడదు. ఓన్లీ క్రింది వైపున మాత్రమే బ్రాడ్ ఇవ్వాలి. ఈ విధంగా నెక్ రౌండ్ని మార్క్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ frontpart పొడవుని మార్క్ చేయడానికి ముందు మన మెథడ్లో క్రింది వైపున టూ ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ టూ ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఇక్కడికే frontpart వస్తుంది అని మాత్రం అనుకోవద్దు.
ఈ టూ ఇంచెస్ దగ్గర మనకి షేప్ బెల్ట్ ఎంత వరకు ఉంది అని తెలియడం కోసమే టూ ఇంచెస్కి మార్క్ చేసుకుంటాం అన్నమాట. ఫ్రంట్ పార్ట్లో హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ కోసం ఒక పావు ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ frontpart డీప్ అంటే పొడవు ఎంత ఉందో ఆల్రెడీ నేను బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు అపెక్స్ పాయింట్ లేదా నిప్పల్ పాయింట్ లేదా బస్ట్ పాయింట్ ఎక్కడికుందో మార్క్ చేసుకొని అక్కడ నుంచి చెస్ట్ క్రింద ఎక్కడికైతే ఉంటుందో అక్కడ వరకు మార్క్ చేసుకోవాలి. నాకు బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు చెస్ట్ క్రింద పన్నెండున్నర ఇంచెస్ వరకు ఉంది. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువ, కానీ frontpart అపెక్స్ పాయింట్ నుంచి బస్ట్ క్రిందికి మార్క్ చేసుకుంటే frontpart పొడవు వచ్చేసి పన్నెండున్నర ఇంచెస్కి ఉందన్నమాట. కరెక్ట్గా పన్నెండున్నర ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. చెస్ట్ తక్కువ కదా అని పదకొండు పదకొండు ఇంచెస్కి లేదా పది ముప్పావు ఇంచెస్కి ప్లేస్ చేసుకుంటే మన లేడీస్ ఇంచుమించుగా ఫైవ్ ఫీట్ ఉన్న వాళ్ళకు కూడా అపెక్స్ పాయింట్ పది ఇంచెస్ నుంచే స్టార్ట్ అవుతుంది. కొందరికి తొమ్మిది ముప్పావు తొమ్మిదిన్నర ఇంచెస్కి ఉంటుంది. ఆల్మోస్ట్ పది పదిన్నర ఇంచెస్ మిడిల్లో అపెక్స్ పాయింట్ ఉంటుంది. పాయింట్ క్రింది వైపు నుంచి చెస్ట్ ఎక్కడికైతే ఉందో అక్కడికి మార్క్ చేసుకొని మనం frontpart పొడవుని మార్క్ చేసుకోవాలి. Hooks belt and kaja belt side కరెక్ట్గా మూడు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇక్కడ మిడిల్లో డాట్ కోసం ఒక పాదం ఇంచుని, క్రింది వైపున షేప్ బెల్ట్ని యాడ్ చేయడం కోసం ఒక పాదం ఇంచుని మార్క్ చేసుకుంటున్నాను. హాఫ్ ఇంచ్ అంటే టేప్లో ఐదు గీతలు, పాదం ఇంచ్ అంటే నాలుగు గీతలు అన్నమాట. నెక్స్ట్ ఇలా మార్క్ చేసుకున్న తర్వాత frontpart పొడవుని మార్క్ చేశాను కదా, ఇక్కడ నుంచి ఈ విధంగా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఇలా నీట్గా ఈ షేప్ బెల్ట్ దగ్గరికి ఈ విధంగా కలుపుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువగా ఉన్న ఈ frontpart షేప్ అనేది నీట్గా రావాలన్నమాట. అప్పుడే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఫస్ట్ డాట్కి నేను ఆల్రెడీ మెజర్ చేసినప్పుడు మూడు ముప్పావు ఇంచెస్కి వచ్చింది. కరెక్ట్గా మూడు ముప్పావు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువ కాబట్టి రెండున్నర ఇంచెస్కి ఫస్ట్ డాట్ని మార్క్ చేసుకున్నాను. రెండు సైడ్లు వన్ ఇంచ్ వన్ ఇంచ్ అంటే చెస్ట్ తక్కువ కాబట్టి ఇలా వన్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఇలా నేను నడుము లూజ్ని చెక్ చేసుకున్నాను. ఏడున్నర ఇంచెస్కి నడుము లూజ్ మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఖర్చు కోసం ఎక్స్ట్రా అవసరం లేదనమాట. మిడిల్లో డాట్స్ కోసం పోను నాకు క్లాత్ సైడ్ జాయింట్కి కరెక్ట్గా ఉంది, అందువల్ల మార్కింగ్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ని డ్రా చేసి కట్ చేసుకున్నాము అంటే frontpart fitting సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చెస్ట్ క్రిందికి జారకుండా ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా కరెక్ట్గా క్లాత్ని ఇవ్వాలి. frontpart చెస్ట్ క్రింద మాత్రమే షేప్ బెల్ట్ రావాలి. చెస్ట్ ఏ మాత్రం మీరు తక్కువ అంటే చెస్ట్ తక్కువ కదా అని క్లాత్ తగ్గించారు అని అంటే ఫ్రంట్ పార్ట్లో క్లాత్ సరిపోక బ్లౌజ్ క్రిందికి లాక్కుంటూ ఉంటారనమాట. అలాంటి ఎర్రర్స్ రాకూడదు అంటే ఖచ్చితంగా ఈ మెథడ్లో ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఈ ఒక్క వీడియోతో మీకు ఫ్రంట్ పార్ట్లో వచ్చే డౌట్స్ అన్నీ క్లియర్ అవుతాయి అని అనుకుంటున్నాను. ఇంకా డౌట్స్ ఉన్నా నేను చెప్పే విధానం మీకు అర్థం కాకపోయినా కామెంట్స్లో అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకుని టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఈ క్రింది వైపున షేప్ బెల్ట్ని కట్ చేశాను కదా, అంటే ఫ్రంట్ పార్ట్లో క్లాత్ని కట్ చేశాక ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఇక్కడ షేప్ బెల్ట్ వస్తుంది. అందువల్ల ఇక్కడ ముందే కట్ చేయడానికి ముందే నోట్ చేసుకోవాలి ఎంత ఉంది అనేది. ఇక్కడ గ్యాప్ చూసారా, షేప్ బెల్ట్ కొంచెం డీటెయిల్డ్గా చెప్పండి అన్నారు కదా. పై వైపున ఫ్రంట్ పార్ట్ని కట్ చేశాక ఈ గ్యాప్ని ఈ విధంగా మెజర్ చేసుకోవాలి. మిడిల్లో ఎంత గ్యాప్ ఉంది, ఫస్ట్లో ఎంత గ్యాప్ ఉంది, ఎండ్లో ఎంత గ్యాప్ ఉంది, ఈ విధంగా నోట్ చేసుకోవాలి. ఫస్ట్లో రెండున్నర ఇంచెస్ ఉంది, మిడిల్లో ఒక ఇంచ్ ఉంది, లాస్ట్లో ఒకటిన్నర ఇంచెస్ ఉంది. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ షేప్ బెల్ట్ని మార్కింగ్ చేయడం కోసం ఫోర్ లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకొని క్రింది వైపున కోరాస్ని నీట్గా ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. మనకి ఇక్కడ చెస్ట్ లూజ్ తొమ్మిదిన్నర ఇంచెస్ కదా, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు తీసుకొని పది ఇంచెస్ పొడవుకి షేప్ బెల్ట్ని ఫోర్ లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. నేనైతే పది ఇంచెస్కి షేప్ బెల్ట్ని అయితే మార్క్ చేస్తున్నాను. సేమ్ మిడిల్లో కూడా అంటే పది ఇంచెస్లో హాఫ్ ఐదు ఇంచెస్ కదా, మిడిల్లో కూడా ఇలా మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ ప్లేస్లో రెండున్నర ఇంచెస్ ఉంది కదా, ఖర్చు కోసం ఒక ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. మీరు ఖర్చు తక్కువ తీసుకుంటారు అంటే ముప్పావు ఇంచ్ అయినా తీసుకోండి. ఇక్కడ ఎంత ఖర్చునైతే ఇస్తారో అదే ఖర్చుని స్టిచ్చింగ్లో తీసుకోవాలి. మిడిల్లో ఒక ఇంచ్ ఉంది కదా, ఖర్చు కోసం నేను ఒక ఇంచ్ ఎక్స్ట్రా అంటే రెండు ఇంచెస్ తీసుకున్నాను. లాస్ట్లో ఒకటిన్నర ఇంచెస్ ఉంది కదా, ఖర్చు కోసం ఒక ఇంచ్ ఎక్స్ట్రా రెండున్నర ఇంచెస్ తీసుకుంటున్నాను. నేను క్రింది వైపున స్టిచ్ చేసేటప్పుడు హాఫ్ ఇంచ్ తీసుకుంటాను, పై వైపున షేప్ బెల్ట్ని యాడ్ చేసేటప్పుడు హాఫ్ ఇంచ్ తీసుకుంటాను. అందువల్ల ఒక ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఇలా ఇక్కడ వచ్చిన మెజర్మెంట్కి ఎక్స్ట్రాగా వన్ ఇంచ్ కలుపుకొని షేప్ బెల్ట్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా షేప్ బెల్ట్ని కట్ చేసుకొని స్టిచ్ వేసుకుంటే frontpart fitting అనేది నీట్గా ఉంటుంది. షేప్ బెల్ట్స్ని స్టిచ్ వేసేటప్పుడు కొంచెం స్టిఫ్గా ఉండేలా షేప్ బెల్ట్ని స్టిచ్ వేసుకోవాలి. అప్పుడే frontpart క్రిందికి జారకుండా షేప్ అనేది కరెక్ట్గా రావడం కోసం షేప్ బెల్ట్ని స్టిఫ్గా స్టిచ్ వేసుకోవాలి. ఇలా లైనింగ్ క్లోత్స్ని కట్ చేశాను కదా, ఈ లైనింగ్ క్లోత్స్ని బేస్ చేసుకుని ఒరిజినల్ క్లాత్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ ఈ రెండు బార్డర్స్ సేమ్గా ఉన్నప్పుడు హ్యాండ్స్కి జాయింట్ రాకుండా ఈ విధంగా ప్లేస్ చేసుకొని చుట్టూ హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒకసారి బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసి చెక్ చేసుకున్నాను, నాకు క్లాత్ సరిపోతుందా లేదా అని చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ రాకుండా ఇలా కట్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ ఒకేసారి మనం టూ హ్యాండ్స్ని కట్ చేసాం కాబట్టి హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ అయితే లేదు, లైనింగ్ క్లాత్కు మాత్రం జాయింట్ వస్తుంది. నెక్స్ట్ ఈ క్లాత్ని ఈ విధంగా ఓపెన్ చేసుకుని బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ మీద క్రాస్గా ఫ్రంట్ పార్ట్ని షేప్ బెల్ట్కి క్లాత్ ఎక్కడైతే సరిపోతుందో అక్కడ షేప్ బెల్ట్ని ప్లేస్ చేసి ఒరిజినల్ క్లాత్ని పర్ఫెక్ట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ కట్ చేసేటప్పుడు కూడా చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. Back part, front part, shape belt, sleeves పార్ట్ని కట్ చేసుకున్నాను కదా. నెక్స్ట్ సెకండ్ ఒరిజినల్ క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ను కూడా కరెక్ట్గా ప్లేస్ చేసి బ్లాక్ కలర్ బ్లౌజ్కి ఒక సైడ్ బిగ్ బార్డర్ ఉంది, ఒక సైడ్ స్మాల్ బార్డర్ ఉంది. బిగ్ బార్డర్ సైడ్ స్లీవ్స్ పార్ట్ని కరెక్ట్గా మిడిల్లోకి ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఇక్కడ నాకు ఒరిజినల్ క్లాత్ కూడా టూ సైడ్స్ జాయింట్ వస్తుంది. ఇలా మిడిల్లోకి ప్లేస్ చేసి హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. లైన్స్ అడ్డంగా ఉన్నాయి కదా, నిలువుగా రావడం కోసం ఈ క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేసుకుంటున్నాను. అంటే స్టాండింగ్ పొజిషన్లో అంటే నిలువుగా లైన్స్ వస్తే బ్లౌజ్ లుక్ అనేది బాగుంటుంది కాబట్టి ఈ విధంగా ప్లేస్ చేసుకుని ఫోల్డింగ్ సైడ్ బ్యాక్ పార్ట్ని, క్రాస్గా ఫ్రంట్ పార్ట్ని, షేప్ బెల్ట్కి క్లాత్ ఎక్కడైతే సరిపోతుందో అక్కడ షేప్ బెల్ట్ని ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఇక్కడ మన డిజైన్ని బట్టి మనం బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని కొంచెం చేంజ్ చేసుకుంటే బ్లౌజ్ లుక్ అనేది బాగుంటుంది అనమాట. ఇవన్నీ చిన్న చిన్న టిప్సే, కానీ కొంచెం ఆలోచించి ఈ విధంగా బ్లౌజ్కి పర్ఫెక్ట్ లుక్ వచ్చేలా డిజైన్ చేసుకుంటే చాలా నీట్గా బ్లౌజ్ అనేది రెడీ అవుతుంది. ఇక్కడ అడ్డంగా లైన్స్ని ప్లేస్ చేస్తే బ్లౌజ్ లుక్ అనేది అంత బాగుండదు కదా ఫ్రెండ్స్. కాబట్టి ఇలా చిన్న చిన్న టిప్స్ని మనమే థింక్ చేస్తూ బ్లౌజ్ లుక్ కరెక్ట్గా వచ్చేలా ఇలా ప్లాన్ చేసి బ్లౌజ్ని కట్ చేసుకుంటే బ్లౌజ్ లుక్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. బ్లౌజ్ స్టిచ్చింగ్ కావాలి అని అంటే కామెంట్స్లో అడగండి, తప్పకుండా పోస్ట్ చేస్తాను. నేనైతే స్టిచ్చింగ్ అప్లోడ్ చేయకూడదు అనుకుంటున్నాను. మీకు కావాలి అని అంటే కామెంట్ చేయండి, తప్పకుండా స్టిచ్చింగ్ ట్యుటోరియల్ కూడా అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.